Hi, welcome to hashtag నేను మీ మనోజ్. హైడ్రా దూకుడికి హైకోర్టు అడ్డుకట్ట వేసింది, కాస్త గ్యాప్ ఇచ్చింది. జనరల్గా ఇవి ఎప్పటి నుంచో ఇటు పేదవాళ్ళు కానీ మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కానీ ఎవరైతే ఇళ్ళు పడగొట్టారో వాళ్ళంతా కోరుకుంటుంది ఇదే. ఈ ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. సీనియర్ ఐపీఎస్ అధికారిగా రంగనాథ్కు మంచి పేరుంది. సో పైగా గత ప్రభుత్వంలో ఆయన వరంగల్ పోలీస్ కమిషనర్గా కూడా పనిచేశారు. ఆ సమయంలో ప్రభుత్వ భూములను ఆక్రమించిన వారికి చుక్కలు చూపించారు ఆయన. క్రిమినల్ కేసులు పెట్టడానికి కూడా వెనకాడలేదు. నాటి ప్రభుత్వ పెద్దలు ఆయనకి అన్ని విధాలుగా అండదండలు అందించడంతో రంగనాథ్ వరంగల్లో తనదైన మార్క్ పరిపాలన చూపించారు. ఇక అప్పట్లో భారత రాష్ట్రపతి నాయకులే స్వయంగా KCR ను కలిసి సో రంగనాథ్ను బదిలీ చేయించాలని మొరపెట్టుకున్నారంటే ఆయన ఏ స్థాయిలో పనిచేశాడో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం హైడ్రా అధిపతిగా రంగనాథ్ దూకుడు కొనసాగిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా హైదరాబాద్ నగర పరిధిలో ఉన్న చెరువులు, నీటి వనరుల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తున్నారు. సో బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ ఇంకా శిఖం భూముల్లో అక్రమంగా నిర్మించిన భవనాలను పడగొడుతున్నారు ఆయన. సో ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ రంగనాథ్ కొనసాగిస్తున్న దూకుడు సమ సమంజసంగానే భారత రాష్ట్ర సమితికి నచ్చడం నచ్చడం లేదు. ఒకప్పుడు రంగనాథ్ చేస్తున్న పనిని గొప్పగా పొగిడిన బీఆర్ఎస్ పెద్దలు ఇప్పుడు విమర్శించడం మొదలుపెట్టారు. సో హైడ్రా పడగొడుతున్న అక్రమ భవన విషయాలను పక్కన పెట్టి పేదల ఇళ్లను కూల్చివేస్తున్నారనే పల్లవి అందుకోవడం ప్రారంభించారు. ఒక రకంగా అది కూడా కరెక్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది రోడ్డును పడుతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక ఒక అండదండగా వీళ్ళు ఉండటానికి ప్రయత్నిస్తారు. సో తన పార్టీ అనుకూల నెటిజన్ల ద్వారా సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. ఇది ఇది సహజంగానే అధికార Congress పార్టీకి ఇబ్బందికరంగా మారుతుంది. దీనిపై గట్టిగా కౌంటర్ ఇవ్వడంలో ఆ పార్టీ వెనకబడిందని చెప్పాలి. ఇక ఇటీవల అమీన్పూర్ చెరువు పరిధిలో అక్రమ కట్టడాలను హైడ్రా పడగొట్టింది. అయితే ఆ భవనానికి కోర్టు స్టే ఉంది. ఆ భవన యజమానులు హైకోర్టును ఆశ్రయించడంతో కోర్టు స్పందించక తప్పలేదు. స్టే ఉన్న భవనాన్ని ఎలా కూల్చివేస్తారంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కోర్టు ప్రశ్నించింది. అంటే రేపు తన కోర్టు ఎదుట విచారణకు హాజరు కావాలని కూడా సూచించింది. లేకుంటే వర్చువల్గానైనా హాజరు కావాలని ఆదేశించింది. ఎలా అయినా సరే హాజరవ్వాల్సింది రంగనాథ్. సో హైడ్రా రంగనాథ్కు కోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఒక్కసారిగా కలకలం నెలకొంది. మరోవైపు హైడ్రా పనితీరుపై భారత రాష్ట్ర సమితి తీవ్రంగా తప్పుపడుతుంది. తన సొంత మీడియాలో ఇష్టానుసారంగా కథనాలను ప్రసారం చేస్తుంది. దీంతో హైడ్రా చెడు పనిచేస్తున్నందుకు దుష్ప్రచారం చేస్తుంది. ఫలితంగా అధికార Congress పార్టీ కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. సో రంగనాథ్ కోర్టుకు హాజరవుతారా లేకపోతే కోర్టు ఎదుట ఏం చెప్తారనే ప్రశ్నలు ఆసక్తికరంగా మారాయి. సో ఈ రంగనాథ్కి బ్రేక్ పట్టడంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.